రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు ఫౌండేషన్, తలాటం హరీష్ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో కాకినాడ ఆర్టీసీ బస్టాండ్ లో మజ్జిగ చలివేంద్రాన్ని మాజీ జడ్పీటీసీ నులుకుర్తి వెంకటేశ్వరరావు ప్రారంభించారు. శుక్రవారం రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు ఫౌండేషన్, తలాటం హరీష్ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించారు. ప్రారంభోత్సవం సందర్భంగా ప్రయాణికులకు గ్లూకోజ్ బాటిళ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్ మాట్లాడుతూ చలివేంద్రం ఏర్పాటు చేయడం వలన ఎంతో మంది ప్రయాణికులకు ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. తలాటం హరీష్ ఫౌండేషన్ చైర్మన్ హరీష్ మాట్లాడుతూ ఈ చలివేంద్రంలో మజ్జిగ, చల్లని మంచినీరుతో పాటు రోజుకో విధంగా చెరుకు రసం, తీయని పుచ్చకాయ ముక్కలు పంపిణీ చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ కార్యాలయం ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి, నాయకులు అరిగెల శ్రీనివాసరావు, డిఆర్యుసిసి సభ్యులు ముత్యాల అనిల్ కుమార్, కామాడి దశరథ్ తదితరులు పాల్గొన్నారు.
వాడతా ఆడతా ఉంటాడు. వచ్చేమ్మా.
అందరికీ నమస్కారం. సానా సతీష్ బాబు గారు మన పార్లమెంట్ సభ్యులు, వారి యొక్క ఆధ్వర్యంలో చాలా సంక్షేమ కార్యక్రమాలు సుమారు 10-15 సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈవేళ మన ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చలివేంద్రం సానా సతీష్ బాబు ఫౌండేషన్ అధ్యక్షులు పెద్దలు మన తలాటం హరీష్ గారి యొక్క నాయకత్వంలో మన మేకా లక్ష్మణ్ గారి సారథ్యంలో జరుగుతుంది. మరి మనందరికీ తెలుసు, వేసవికాలం వచ్చిందంటే నీళ్లు లేక చాలామంది చనిపోయిన చాలామంది ఉన్నారు. అలాగే వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఆ పరిస్థితి రాకూడదని చెప్పి సానా సతీష్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ చక్కటి మజ్జిగ, అలాగే గ్లూకోజ్ వాటరు, మంచినీళ్ళు కూడా ఇవ్వడం జరుగుతుంది. రోజు కూడా ఈ రోజు నుంచి మళ్ళా ఎండలు వచ్చే తగ్గేంత వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అంతేకాదు, ఈ సానా సతీష్ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్న ఇలాంటి కార్యక్రమాలని మనందరం కూడా ఆస్వాదిద్దాం, ఆశీర్వదిద్దాం. అంతేకాకుండా ఈ ఫౌండేషన్ చైర్మన్ గారు తలాటం హరీష్ గారికి ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం
లాస్ట్ ఇయర్ జిల్లా పరిషత్ సెంటర్లో ఇలాగ గ్లూకోజ్ టీ కానీ, చెరుకు రసం కానీ, బటర్ మిల్క్ కానీ చేసామండి.
సరిగ్గా తిప్పు.
ప్రతి 45 డేస్ రెగ్యులర్గా ఎండలు ఎక్కువ తీవ్రతున్నంత వరకు మేము సర్వీస్ చేసాం జడ్పీ సెంటర్లో. ఈసారి మన బస్ స్టాండ్ దగ్గర పెద్ద సానా సతీష్ బాబు గారు పెట్టమన్నారు. ఇక్కడ అయితే ప్రయాణికులు కూడా అన్ని సర్వీస్ చేసినారు మన డిపో మేనేజర్ గారు కూడా చెప్పారు. దీన్ని బట్టి ఈ రోజు నుంచి మనం వాటర్తో పాటు మజ్జిగ కానీ, గ్లూకోన్ డి కానీ, చెరుకు రసం అంటే ఎవరికి పుచ్చకాయ మొక్కలు అలాగా ఎవరన్నా వినూత్నంగా చేద్దామని లాస్ట్ ఇయర్ చాలా చేసాం 45 డేస్. ఈ రోజు ఈసారి నుంచి కూడా రెగ్యులర్గా వాటర్ మాత్రం కంపల్సరీ చేసి దాంతోపాటు ఏదో ఐటెం పెడదామనండి. ఈ వీళ్ళందరికీ ప్రయాణికులు మాత్రం ఎంతో ఎండల నుంచి ఈ జర్నీ చేసి వస్తుంటారు. వాళ్ళు కంపల్సరీ ఇక్కడ అయితే బాగుంటుందని జిల్లా సెట్ కన్నా ఇక్కడ ఆర్టీసీ బస్సులో చాలా మందికి ఇవ్వచ్చు కదా అని మేము మార్నింగ్ 10 నుంచి స్టార్ట్ చేసి 5 వరకు ఉంచండి చేస్తాం సార్. ఈ అవకాశం thank you.